ఎమ్మెదూరు పట్నంలోని స్థానిక వైసీపీ కార్యాలయంలో గడ్డం రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గురు రాఘవేంద్ర ప్రాజెక్టుపై ఎమ్మెల్యే చెప్పిన మాటలు వచ్చి అబద్దాలని బుట్ట రేణుకా వర్గంలో ట్యూటర్లు ఉన్నారని చీటర్లు లేరని గురు రాఘవేంద్ర ప్రాజెక్టుపై అవగాహన లేకుండా మాట్లాడుతుంది ఎమ్మెల్యే బీవీ అని తప్పుడు మాటలు పక్కన పెట్టి రైతులకు జీఆర్పీ ద్వారా నీళ్లు ఇవ్వండని అధికారం ఉన్నప్పటికీ తెలుగుదేశం పార్టీలో జీఆర్పీ ద్వారా రైతులకు ఎప్పుడు సాగునీరు ఇవ్వలేదని ఎప్పుడు ఇస్తారో తేల్చాలని మొన్న ప్రెస్ మీట్లో నాలుగు రోజుల్లో ఇస్తామన్నారని పదిహేను రోజులు అవుతున్నా ఇవ్వలేదని త్వరగా ఇస్తే మేము సంతోషిస్తామని తద్వారా మీకు కృతజ్ఞతలు తెలుపుతామని అన్నారు రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మూడు విషయాలు చెప్పినాడు ఒకటి మేము వైఎస్ఆర్ గవర్నమెంట్లో నీళ్లు పారలేదు తెలుగుదేశంలో నీళ్లు పారినాయి గవర్నమెంట్ లెక్కల ప్రకారం అని చెప్పినాడు కానీ నిజ నిజాలు చూస్తే వైఎస్ తెలుగుదేశం గవర్నమెంట్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పూల్చింత చెరువుకి మూడు వేల ఐదు వందలు ఇయర్లీ పారించినామని చెప్పినాడు కానీ నిజానికి అది పన్నెండు వందల యాభై ఎనిమిది ఎకరాలు మాత్రమే పారించినాడు అలాగే వైఎస్ఆర్ గవర్నమెంట్లో కేవలం వెయ్యి ఎకరాలు అని చెప్పినాడు కానీ పద్నాలుగు వందల అరవై మూడు ఎకరాలు పారింది నీళ్ళు తర్వాత చిలుకల్ డోనర్ స్కీమ్లో రెండు వేల ఎనిమిది వందల ఎకరాలని చెప్పినాడు ఆయన పారిచ్చింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన కానీ కేవలం అరవై తొమ్మిది ఎకరాలు పారించి రెండు వేల ఎనిమిది వందల ఎకరాలని చెప్పినాడు అదే రకంగా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరంలో వైఎస్ఆర్ హయాంలో వెయ్యి ఎకరాలని చెప్పినాడు కానీ పదకొండు వందల డెబ్బై ఎకరాలు సంవత్సరానికి సగుటున ఐదు ఐదు సంవత్సరాలు తర్వాత వందల ఎకరాలు అని చెప్పినాడు కాకపోతే కేవలం నాలుగు వందల పద్దెనిమిది ఎకరాలు మాత్రమే నీళ్లు పారినాయి అలాగే వైఎస్ఆర్ లో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన పదహైదు వందల ఎకరాలు అని చెప్పినాడు కానీ ఐదు వందల ఇరవై ఎకరాలు మాత్రమే పారింది ఇది నేను చెప్పేది కాదండి ఇది ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం ఎల్ఎల్సి అధికారులు ఇచ్చిన లెక్క ప్రకారం చెప్తున్నా ఆయన ఆ రోజు గవర్నమెంట్ లెక్కల ప్రకారం అన్నాడు మరి ఆయనకి ఏ గవర్నమెంట్ లెక్కలు ఇచ్చినాయో నాకైతే తెలియదు నేను చెప్పేది ఎల్ఎల్సి అధికారులు ఇచ్చిన లెక్కలుగా సంతకంతో పెట్టిన పేపర్ మీ అందరికి ఇస్తున్నా ఈ పేపర్ ఇవ్వడానికి లేటు కావడం వల్లనే లేటుగా ప్రెస్ మీట్ పెట్టిన పచ్చ కండువా కప్పుకున్నారని విమర్శించినారు మేము పసుపు పచ్చ కండువా కప్పుకుంటే ఆయన మమ్మల్ని విమర్శించాలి ఆకుపచ్చ కండువా అంటే నేను ఒక రైతు బిడ్డ రైతు బిడ్డగా ఆకుపచ్చ చెల్ల కండువా కప్పుకోరాదని ఇంతవరకు ఎవరు చెప్పలే ఆయన గత సంవత్సరం ఉన్న కింద ఇదే నందవరము ఎమ్మెగ్నూరు మండలంలో పత్తి చేన్లు దర్శించినారు రోజు ఎమ్మెల్యేగా ఉన్న కేసు రెడ్డి ప్రతిదాడి చేయలే కేసురెడ్డి దాన్ని చూసి గవర్నమెంట్తో మాట్లాడి ఇన్పుట్ సబ్సిడీ తెప్పించి పంట నష్టపరిహారం తెప్పించి రైతుల ఖాతాలో వేసినాడు అది మీరు చెయ్యండి సంతోషిస్తాం మా మీద చెప్తే కాదు అన్నాడు రైట్ మా సబ్జెక్ట్ నాలెడ్జ్ లేకుంటే మీరు సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అబద్ధం చెప్పడమేమే ముఖ్యంగా చెప్తున్నా ఒక ఎమ్మెల్యేగా ఇంత అబద్ధం చెప్పడం చాలా తప్పండి మీకు ఏ అధికారమైన అడిగినా కరెక్ట్ లెక్కలు ఇస్తాడు మేమన్నా గవర్నమెంట్లో లేము మేము అడిగితే పది పదహైదు దినాలు ఇన్ని కట్టుకుంటేనే మాకు లెక్కలు ఇస్తారు మీకు ఏం లేదు ఒక్క ఫోన్ చేస్తే ఐదు నిమిషాల్లో లెక్కలు ఇస్తారు మరి ఎందుకు లెక్కలు తెప్పించుకోలేదు నెంబర్ త్రీ ట్యూటర్స్ బాగలేరు అని చెప్పినారు బుట్ట రేణుకమ్మ గారికి ట్యూటర్స్ బాగున్నారు కానీ బుట్ట రేణుకమ్మ దగ్గర చీటర్స్ లేము ట్యూటర్స్ ఉన్నాం బాగున్నాం మీకు ట్యూటర్ ఎవరు ఇచ్చినారో ఈ దొంగ లెక్కలు ఎవరు చెప్పినారో మీరే చెప్పాలి మేము కాదు నిన్ని ఒక ఎమ్మెల్యేగా ఉండి కానీ నీకు దొంగ లెక్కలు చెప్పినారంటే మీరు అర్థం చేసుకోవాలా మేము చెప్పలేము ఆ విషయానికి టూ కంట సారు మిత్రులు నాయకులు అందరు కలిసి పర్యటనకు పోయి చూసి వచ్చినాము అక్కడ కొంతమంది రైతులు మా దగ్గర మూడు వేలు వసూలు చేస్తున్నారు అన్నారు కానీ మేము రాజకీయం చేయలే ఆ రోజు ఏ ప్రెస్ మీట్లో చెప్పలే ఈ రోజు కానీ మాకు అది అవసరంలే ఆ రోజు వాళ్ళకి ఏం చెప్పినాం మీకు ఏమన్నా తక్కువైతే బుట్టారేణుకమ్మ గారు నీలకంఠప్ప గారు మీకు ఏమన్నా అయితే దానికి కావలసిన డబ్బు మేమిస్తాం మా చేతన ఎంత అని చెప్పినాం కానీ రాజకీయం చేయలే ఈరోజు కానీ అన్నా జగనా రెడ్డి గారు మేము రైతుల కోసం అడగడం తప్పందం ఎక్కడెక్కడ ప్రపంచంలో లేదండి అడిగినాం మీరు చెయ్యండి మా ఆ చెరువు దగ్గరికి మేము వచ్చింది మీకు బాధ ఉంది కదా ఆ చెరువులో నీళ్ళుంటే మేము రాము కదా పోము కదా ఆ చెరువు దగ్గరికి మమ్మల్ని రానియకుండా చేసుకునే బాధ్యత ప్రజలు నిన్ను గెలిపించినారు కాబట్టి నీది మాది కాదు మేము ఇప్పుడు అడుగుతున్నాం దొంగతనం అయింది అన్నారు దొంగలు చిక్కినారు మొన్న మీరే ప్రెస్ మీట్లో నాలుగు రోజుల్లో ఓపెన్ చేస్తాము అన్నారు ఏది పూల్చింత స్కీమ్ నాలుగు రోజులు పోయి ఈరోజు పదహైదు రోజులైందన్న ఓపెన్ చేయలేదు దయచేసి ఓపెన్ చేయండి మీరే అధికారంలో ఉన్నారు మీ అధికారంతో ఓపెన్ చేయండి మేము సంతోషిస్తాం మేము మీరు ఓపెన్ చేసి నీళ్లు పారిస్తే మా తరఫున కానీ మీకు కృతజ్ఞతలు చెప్తాం